Hi friends, welcome to my channel cooking with Vani Balaji. ఈరోజు మామిడల్లంతో పచ్చడి బద్దలు ఎలా చేయాలో చూద్దాం. వాటికి కావాల్సింది మామిడల్లం ప్లస్ నిమ్మకాయలు, అలాగే కొంచెం కారానికి పచ్చిమిరపకాయలు. నిమ్మకాయలను పచ్చిమిరపకాయలను శుభ్రంగా నీళ్ళల్లో ఎటువంటి మట్టి లేకుండా కడుక్కుని గుడ్డతోటి శుభ్రంగా తుడిచేసి పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడు నిలవ పచ్చళ్ళు అంటే కొంచెం తడి లేకుండానే ఉండాలి కదా, అలా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. యాక్చువల్గా మామిడల్లం ఈ సీజన్లో బాగా దొరుకుతుంది. అలాగే మామిడల్లానికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే చూడటానికి అల్లంలా ఉంటుంది, కానీ అల్లం యొక్క ఘాటు ఉండదు. అలాగే వాసనలో మామిడికాయని పోలి ఉంటుంది, కానీ మామిడికాయ టేస్ట్ ఉండదు. కాబట్టి ఘాటు పచ్చిమిరపకాయలతోటి ఆ మామిడికాయ యొక్క పులుపుని నిమ్మకాయలతోటి మనకి మామిడల్లానికి అందించి ఒక కొత్త డిష్ కింద మనం చేసుకుని ఈ వేసవికాలంలో మజ్జిగలోకి నంచుకోవటానికి తినడానికి చాలా బాగుంటుంది. మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం నీళ్ళల్లో బాగా నానబెట్టుకుని శుభ్రంగా కడిగి ఇలా ఒక గుడ్డ మీద వేసి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. మొత్తం అంతా నేను అలా వేసేసి తర్వాత శుభ్రంగా తుడిచాను అన్నమాట. తుడిచిన తర్వాత మనం దానిపైన ఉన్న స్కిన్ అంటే దాని తోలు మొత్తం అంతా తీసేయాలన్నమాట. అలా తోలుతోటి వేసుకోరు. ఇప్పుడు ఇలా చాకుతోటి పైన అంతా తోలు మనం తీసేసి, అంటే కండ పోకుండా చాలా చక్కగా చెక్కుకోవాలి. మెల్లగాను కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం అంతా చెక్కేసుకోవాలి. అలా మొత్తం అన్నీ చెక్కేసుకున్న తర్వాత ఇలా తడి లేని ఒక ప్లేట్లో తీసుకుని ఆ ముక్కల్ని రౌండ్ రౌండ్గా కోసేయాలన్నమాట. మొత్తం ముక్కలనంతా రౌండ్ రౌండ్గా చెక్కేసుకోవాలి. అలా పల్చగా రౌండ్ రౌండ్గా చెక్కేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా మనం చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకోవాలి. అంటే మనం ఊరుతాయి కాబట్టి ఫుల్గా వేయట్లేదు, చిన్న చిన్న ముక్కల కింద కారం దిగాలి కాబట్టి చిన్న చిన్న ముక్కల కిందే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్న నాలుగు నిమ్మకాయలు కూడా జ్యూస్ తీసుకోవాలి. ఇప్పుడు నాలుగు నిమ్మకాయలు మనం జ్యూస్ తీసుకుని వేసుకుంటాం. ఒకవేళ సరిపోకపోతే మీరు ఇంకోటి తర్వాత యాడ్ చేసుకోవచ్చు. పులుపు కానీ ఉప్పు కానీ పచ్చిమిరపకాయలు కూడా మీరు తర్వాత కారం సరిపోలేదనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అలా జ్యూస్ మొత్తం నాలుగు కాయలు తీసేసాను. ఇప్పుడు ఇలా జ్యూస్ తీసేసుకున్న తర్వాత ఈ రెండింటిని మీరు కొంచెం సేపు ఎండలో కనుక ఉంచినట్టయితే మీరు బయట పెట్టినా కూడా పది రోజులు పాడవకుండా ఉంటుంది. లేదు ఎండలో పెట్టకుండా అలా వేసేసుకుంటే కనుక మీరు రెండు రోజులు బయట ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక నెల రోజులు అయితే నిల్వ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో ఉంటే మీకు ఎన్ని రోజులైనా కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఎండలో పెట్టి తీసుకొచ్చాను నేను. జ్యూసు సరి, ఇది సరి, ముక్కలు సరి. ఇప్పుడు ఆ ముక్కలన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకుని ఆ లెమన్ జ్యూస్ వచ్చి మనం గింజలు పడకుండా వడకట్టేసుకోవాలి. వడకట్టుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ముక్కలన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తోటి ఉప్పు యాడ్ చేశాను. ఉప్పు కనుక మనం చూసుకుని కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఫస్ట్ కొంచెం యాడ్ చేసుకోండి, ఒకటిన్నర అయితే నేను యాడ్ చేశాను. టేస్ట్ చూసి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నిమ్మకాయ జ్యూసు, ఉప్పు ఆ ముక్కలు రెండింటికి పట్టేలాగా పట్టించాలి. ఇంతేనండి, ఈ పచ్చడి బద్దలు రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ వేసవకాలంలో దొరికే ఈ మామిడల్లంతో ఇలా పచ్చడి బద్దలు వేసి చూసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు దీన్ని మనం ఒక గ్లాస్ జార్లోకి మార్చేసుకుని ఉంచుకుంటే కనుక మీకు బయట అయినా సరే నిలవ ఉంటుంది, లేదు మీరు ఫ్రిడ్జ్లో అయినా సరే పెట్టుకోవచ్చు. ఉప్పు కూడా మీరు ఇప్పుడు సరిపోయిందా లేదో చూసుకోవచ్చు. ముక్కలు ఊరిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ఉప్పు సరిపోలేదు, నేను యాడ్ చేశాను. ఇంతే, ఇది అయిపోయినట్టే. ఇది ఇలాగ గ్లాస్ జార్లో మనం పెట్టేసుకుంటే మగ్గిన తర్వాత మీకు యాక్చువల్గా ఇలా అయ్యింది. మీరు చూడండి, పచ్చిమిరపకాయ కలర్ మారింది కదా, ఆ ముక్కలు కూడా ఊరిపోయి తింటున్నప్పుడు చాలా బాగుంటాయి. దీని మీద ఒక పాటే ఉంది, ఆ మాట చూస్తే మామిడల్లం, మనసు చూస్తే పటికి బెల్లం అని. దాని లక్షణం దానికి ఉండదు యాక్చువల్గాను. కాబట్టి మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you.